గుమ్మడిదలని మరో లగచర్ల చేయొద్దని ప్రజల నిర్ణయాన్ని గౌరవించి తక్షణమే డంపింగ్ యార్డు నిర్మాణాన్ని రద్దు చేయాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. గుమ్మడిదల మండలంలో డంపింగ్ యార్డు ఏర్పాట్లు వ్యతిరేకిస్తూ రైతు జేఏసీ ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన నిరసనకు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మద్దతు తెలిపారు. ఆయనతో పాటు Narsapur M L A Sunitha Laxma Reddy, Zaheerabad M L A Manikyarao, Sangareddy M L A Chinta Prabhakar, M L C Shambipur Raju పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ డంపింగ్ యార్డు వల్ల ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజలు తీవ్ర నష్టాన్ని చవి చూడాల్సి వస్తుందని, గుమ్మడిదల రైతులు బంగారం వంటి పంటలు పండిస్తారని, వారి భూములను మరో లగచర్లగా మార్చొద్దని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రభుత్వం ప్రజల అభిప్రాయాలను పక్కన పెట్టి దుర్మార్గంగా వ్యవహరిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమర్జెన్సీ తరహా పాలన అమలు చేస్తున్నారని విమర్శించారు. వందలాది స్థానికులను అన్యాయంగా అరెస్టు చేస్తూ రాత్రికి రాత్రి పనులు మొదలు పెట్టడం ప్రజాస్వామ్యానికి మచ్చ అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ అధ్యక్షులు చిమ్ముల జైపాల్ రెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, వెంకటేష్ గౌడ్, కొలన్ బాలరెడ్డి, ఆదర్శ్ రెడ్డి, యువ నాయకులు సంతోష్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, మహేష్ గుప్తా, రాజేష్, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి, నక్క వెంకటేష్ గౌడ్, జేసీ నాయకులు, రైతు సంఘాల నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా డంప్ యార్డు మాకొద్దని రైతు సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో hello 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 రైతు సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో గత పది రోజులుగా ధర్నా చేస్తున్నటువంటి సంఘ ప్రతినిధులకు, ముఖ్యంగా మాజీ మంత్రివర్యులు మీ అందరికీ సుపరిచితురాలు నర్సాపూర్ ఎమ్మెల్యే శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు, మన జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు, మన జహీరాబాద్ కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చింది. మరి ఎయిర్పోర్ట్స్ వాళ్ళు పెట్టినా కూడా నువ్వు స్పందించావా? ఇలా ఈ గుమ్మడిదల అప్పుడే ఎయిర్పోర్ట్ దిండిగల్ అకాడమీ పెడితే వీళ్ళ భూములన్నీ పోయినాయి. ఆ రోజుల్లో పదిహేను వేల ఎకరాల భూములు పోయినాయి. ఆ ఎయిర్ ఫోర్స్ అకాడమీ పెట్టి అట్లా పరిచయం చేసింది. ఇప్పుడు మళ్ళా డంప్ యార్డ్ పెట్టి ఉన్నోళ్ళని బతకనీయకుండా ఇట్లా పరిచయం చేయబట్టింది. సో ఇప్పుడు ప్రజల అభిప్రాయం చూసినా, ఎయిర్ ఫోర్స్ అకాడమీ అభిప్రాయం చూసినా, ఏ రకంగా చూసినా డంప్ యార్డ్ ఇక్కడ పెట్టడం అనేది శ్రేయస్కరం కాదు. ఆలోచన విరమించుకోండి, మీ టిప్పర్లు వాపస్ తీసుకోండి, మీ పోలీసు వాళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకొని ఇక్కడ ప్రజాస్వామ్య పద్ధతుల్లో ప్రజల ఆలోచనల్ని గౌరవించాలని చెప్పి కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవి ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరవక మొండికి పోతే మాత్రం నీకు తగిన శాస్తి తప్పదు. రేపు మరి నువ్వేం శాశ్వతం కాదు, నువ్వేం పర్మనెంట్ కాదు. కానీ ఇట్లా నువ్వు నీ చేతిలో అధికారం ఉందని పోలీసు వాళ్ళని పెట్టో, మిలిటరీని పెట్టో బలవంతంగా పనిచేయదు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా, కోర్టు ఆర్డర్ ఇచ్చినాక బుద్ధి రాదా నీకు? హైకోర్టు చెప్పినాక కూడా పనులు ఎట్లా కొనసాగిస్తావు? హైకోర్టు పనులు ఆపండి అని చెప్పింది, ఒక్కసారి కాదు రెండు సార్లు చెప్పింది. ఇవాళ కోర్టు చెప్పిన తర్వాత మీరు పనులు ఎట్లా ఎందుకు ఆపరు? పనులు ఎట్లా కొనసాగిస్తారు మీరు? ఇంకా బోర్లు వేస్తున్నారు అక్కడ, ఇంకా రోడ్లు వేస్తున్నారు అక్కడ. ఎట్లా రోడ్డు వేస్తారు? High court as it is ఆపండి, సర్వే చేయండి, ప్రజల అభిప్రాయాలు తీసుకోండి. ఈ ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఇచ్చిన అభిప్రాయం దృష్టిలో పెట్టుకోండి అని కోర్టు చెప్పినాక కూడా మీరు ఇంకా కూడా రోడ్లు వేస్తా ఉన్నారు. తక్షణమే ఆ రోడ్డు పనులు ఆపాలి. నేను అడుగుతున్న జిల్లా కలెక్టర్ గారిని, రేపు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. రేపు కోర్టు నిన్నే హైకోర్టు పిలుస్తుంది. రేపు కలెక్టర్ గా హైకోర్టు ఆర్డర్ను అమలు చేయకపోతే ఆ బాధ్యత కలెక్టర్ గారి మీదనే ఉంటుంది. నేను హెచ్చరిస్తా ఉన్న సంగారెడ్డి జిల్లా కలెక్టర్ను, హైకోర్టు ఆ ఉత్తర్వులను గౌరవించండి, ఆ రోడ్డు పనులను వెంటనే ఆపాలని చెప్పి నేను జిల్లా కలెక్టర్
చేసినటువంటి ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుంది అని చెప్పేసి కూడా నేనైతే నమ్మకం నాకుంది. మరి ఈ రోజు కోర్టు కూడా నిన్న ఒక రైతు వెళ్తే స్టే ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వానికి అసలు చిత్తశుద్ధి ఉందా అని చెప్పేసి అడుగుతాను. ఇంతమంది ఇన్ని రకాలుగా నిరసన వ్యక్తం చేస్తుంటే ఎలక్షన్ కోడ్ ఉంది, మనం ఏ పనులు ప్రారంభించొద్దని చెప్పేసి చెప్పుకుంటూనే కొత్త పని అయినటువంటి ఈ యొక్క డంప్ యార్డ్ కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్మిస్తా ఉన్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి అదే విధంగా ఈ యొక్క ల్యాండ్ ఏదైతే ఉందో రైతులకు మనకు ఏదైతే పట్టాదారులు ఉన్నారో వారికి నోటీసులు ఇచ్చి సర్వే చేయమని చెప్పేసి అంటే మనం మళ్ళీ కోర్టుకు వెళ్ళిన తర్వాత రైతులు కోర్టుకు వెళ్తే ఆర్డర్ ఇస్తే నిన్న సర్వే చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. ఇక్కడ ప్రజల ఆరోగ్యం పైన మీకు చిత్తశుద్ధి లేదా అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే కోర్టు నిబంధన ఉంది, జిహెచ్ఎంసి పరిధిలోనే ఈ యొక్క డంప్ యార్డ్ నిర్మించాలని ఉన్నా కూడా జిహెచ్ఎంసి పరిధి దాటి వచ్చి ప్యారానగర్ లో అడవిలో మంచి పచ్చని పంట పొలాల మధ్యలో ఈ డంప్ యార్డ్ వేస్తే మరి మనకెంత ఇబ్బంది అవుతుందో ఒక్కసారి గమనించాలా. మరి దాన్ని నిర్మాణం క్యాన్సల్ చేయాలి అని చెప్పేసి కూడా మనందరి తరఫున కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి ఈ యొక్క డంప్ యార్డ్ కార్యక్రమాలన్నీ కూడా మరి పనులను కూడా నిలుపని చేయాలి. తప్పకుండా నేను అనుకుంటున్నాను ప్రభుత్వం దిగి రావాలి, తిరిగి వచ్చి మీ అందరి యొక్క కృషి ఫలించి తొందరలోనే డంప్ యార్డ్ ఒక నిర్మాణం క్యాన్సిల్ అయ్యి మరి వేరే ప్రాంతానికి తీసుకెళ్తుందన్న ఒక నమ్మకం, విశ్వాసాన్ని కూడా నేను తెలియజేస్తూ ఈ రోజు మనల్ని సంఘీభావం తెలియ.